ఊర కుక్కల దాడిలో నలభై ఎనిమిది మూగజీవాలు మృత్యువాత పడ్డాయి. ఈ సంఘటన వర్గల్ మండలం అంబార్పేట గ్రామంలో చోటు చేసుకుంది. వర్గల్ మండలం అంబార్పేట గ్రామానికి చెందిన గొర్రెల పెంపకందారుడు బండ సత్యనారాయణకు నూట యాభై దాకా గొర్రెలున్నాయి. వాటిని గ్రామ సమీపంలోని కొట్టాలకు పంపించి భోజనం చేసిన తర్వాత వాన రావడంతో సత్యనారాయణ ఇంటి వద్దే ఉండిపోయాడు. అదే రాత్రి కొట్టంపై ఊర కుక్కలు దాడి చేశాయి. ఈ దాడిలో నలభై ఎనిమిది గొర్రెలు మృత్యువాత పడ్డాయి. అనేక గొర్రెలు గాయాల పాలయ్యాయి. ఉదయం కొట్టం వద్దకు వెళ్లిన సత్యనారాయణ గొర్రెలు మృత్యువాత పడినట్టు గుర్తించాడు. ప్రభుత్వం ఆదుకోవాలని బాధితులు కోరారు. మృతి చెందిన గొర్రెలను వర్గల్ జెడ్పీటీసీ బాలమల్లు యాదవ్ పరిశీలించి బాధితుడిని ఓదార్చి ఆర్థిక సహాయం అందజేశారు.
రాత్రి అకాల వర్షం వర్షం పడడం వల్ల కారణంగా అంబార్పేటలో బండ సత్యనారాయణ బండ సత్యనారాయణ అతను పొలంలో గొర్రెలు ఉంటే గొర్రెలు పొలంలో పెట్టుకొని ఇంటికి పోయేస్తారు. ఇంటికి పోయేసరికి వర్షం పడి అక్కడక్కడే ఉండడు సార్. సుమారుగా యాభై గొర్రెలను యాభై గొర్రెలను వాళ్ళ కుటుంబంకు యాభై గొర్రెలను కుక్కలు పట్టి వాటిని ప్రాణాలు తీయడం జరిగింది. ఇది జిల్లా కలెక్టర్ గారు దయచేసి, ఎందుకంటే ఇంత ముందుకు యాదవులను గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు అతనే యూనిట్ గొర్రెల కుర్మ వాళ్ళు పేద రైతులు ఉన్నారు. ఆ రైతులకు కూడా వాళ్ళకు ఆర్థికంగా కూడా పొందడం చేయాలని ఒక్కొక్క యూనిట్కు ఇరవై ఒక్క గొర్రెలను ఇవ్వడం జరిగింది. అదే గొర్రెలను ఈ రోజు కుక్కలు పట్టడం వల్ల గౌరవ కలెక్టర్ గారు వెంటనే ఈ యొక్క ఆర్థికంగా వాళ్ళ కుటుంబానికి ఏది గవర్నమెంట్ ఏ విధంగా నిర్ణయం చేస్తే ఆ విధంగా పాత ట్యాగులు ఉన్నాయి. అక్కడ కనుక అంబార్పేటలో యాదవ్ సంఘం సంఘం యూనిట్ కూడా ఉన్నది. ఆ సంఘం తరపున కూడా మీరు గౌరవ కలెక్టర్ గారికి మేము విజ్ఞప్తి చేయడం ఏంటంటే, ఈ వెంటనే ఈ రైతు అనే వ్యక్తికి సత్యనారాయణకు వాళ్ళ కుటుంబం ఆర్థికంగా చాలా నష్టపోయి ఉన్నది. ఇది ఎందుకంటే సుమారుగా ఇలా సుమారుగా చూస్తే అతను దీని మీదనే ఆధారపడి అతని భవిష్యత్తు ఇక్కడే ఆధారపడి దీని మీదనే ఆధారపడి వాళ్ళ కుటుంబ సభ్యులు జీవనాంతం పొందుతున్నారు. వెంటనే దీనికి కలెక్టర్ గారు మనస్ఫూర్తిగా దయచూపి కూడా మా యొక్క విజ్ఞత కొరకు ఈ యాదవులను కూడా మళ్ళీ ఒక గొర్రెల యూనిట్ వెంటనే వాళ్ళకు శాంక్షన్ ఇవ్వగలని మనస్ఫూర్తిగా కలెక్టర్ గారిని కోరుకోవడం జరుగుతుంది.
ఏమైనా నష్టపరిహారం
ఇక నష్టపరిహారం కోసం కలెక్టర్ గారి దృష్టిలో తీసుకెళ్తాం. ఖచ్చితంగా వెటనరీ డాక్టర్ కూడా ఇప్పుడే వెంకటేశం సార్తో కూడా మాట్లాడడం జరిగింది. వెంకటేశం సార్ ఆధ్వర్యంలో ఇంతకు సత్యనారాయణ ఉండే డిఓ గారు, అతనితో కాకుండా ఇప్పుడు వెంకటేశం సార్తో కూడా మాట్లాడినాం. మా జిల్లా యూనిట్ కూడా యాదవ్ సంఘం అధ్యక్షులకు కూడా ఈ వెంటనే దీనికి కూడా తెలియజేయడం జరిగింది. వాళ్ళకు కూడా ఆర్థికంగా కూడా సంఘం ద్వారా కానీ ఇంకే విధంగా కూడా ఖచ్చితంగా వాళ్ళకు మేము ఏదో విధంగా అండగా ఉంటామని మనస్ఫూర్తిగా వేస్తాం.
ప్రభుత్వం కూడా ఈ బండ సత్యనారాయణకు ఏ రకంగానైనా ఏ విధంగానైనా ఆదుకోవాలని చెప్పి కోరడం జరుగుతుంది.